Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నామండి. ఈ సమయంలో సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము చూద్దాం. ప్రభు వాక్యం ఈ విధంగా సెలవిస్తున్నారు. సమూయేలు మొదట గ్రంథము మొదటి అధ్యాయము 17వ మాట చదువుదాం. అంతటి ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము. దేవునికి మహిమ కలుగునుగాక. నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకున్న మనవి ఆయన దయచేయునుగాక అన్నారంటే ఏలీ గారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరితో చెప్తున్నారు ఏలీ గారు అంటే హన్నాతో చెప్తున్నారు. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నారు, నీకే చెప్తున్నారు ప్రభువారు. తన సేవకురాలను ఆత్మను ప్రవేశపెట్టి కుమారుడ కుమార్తె నీతోటే మాట్లాడుతున్నారు. దేవునికి మహిమలు. ఆ ఇశ్రాయేలు దేవునితో నీవేమైతే మనవి చేసుకున్నావో నిత్యముగా ఆ మనవి యెహోవా ఆలకించి ఉన్నాడు. నీకు క్షేమం కలుగునుగాక. హల్లెలూయా. నీవు చేసుకున్న మనవి ఆయన దయచేయనుగాక. ఏమైతే అడుగుతున్నావు ప్రభు సన్నిధిలో, నిత్యముగా నువ్వు అడిగినది, నువ్వు చేసిన మనవి ఆయన అంగీకరించి ఉన్నాడు. ఆయనకు జవాబు దయచేయబోతున్నాడు. హల్లెలూయా. అన్న ఆవిడ కూడా పిల్లలు లేరు. చాలా దుఃఖం, చాలా వేదన, ఎన్నో ఎన్నో నిందలు పడింది. ఏడ్చి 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 కన్నీరు కార్చి భర్తతో పాటు దేవుని ఆలయానికి వెళ్ళి ఇక మొరపెడుతుంది. గుడ్రాలు గుడ్డ పిల్లలు లేరు, ఈ మొహం చూడకూడదు అంటారు కదా. ఒకవేళ వాక్యాన్ని వీక్షిస్తున్న సహోదరి సహోదరుడా, ఒకవేళ మీకు పిల్లలు లేరు, ఒకవేళ గర్భఫలం లేట్ అయిందేమో, నీ బంధువులు నీ ఇంటి వారు హేళన చేస్తున్నారేమో, కానీ నిన్ను సిగ్గుపరిచేవాడు కాదు నేను సేవించే దేవుడు. హల్లెలూయా. ఆయన జీవము గల సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయన బ్రతుకున్నవాడు. నువ్వు మొరపెడితే, నువ్వు అడిగితే, నువ్వు మనవి చేస్తే నిత్యముగా నీ మనం అంగీకరిస్తాడు. నీవేమైతే మనవి చేసావో ఆ మనవి ఆయన ఆలకించి నీకు జవాబిచ్చే దేవుడిగా ఉన్నారు. హల్లెలూయా. అన్నా చూడండి, దేవుని పరిశుద్ధాలయంలో ప్రవేశించి ఏమి హృదయాన్ని కుమ్మరించుకుంటుంది. దేవునికి మహిమ కలుగును కాక. హృదయం నీళ్ళ వలె కుమ్మరించుకుంటుంది. దేవా, గుడ్రలని ముద్ర తీసేయండి ప్రభా, గుడ్రలని నన్ను నా మీద ముద్ర వేసినారయ్యా కదా. గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం ఉంది లేఖనాల్లో. అది మనం సంపాదించుకుంటూ వచ్చేది కాదు. సత్యాన్ని గ్రహించక చాలా మనుషులు కదా నూరుందని రకరకాలుగా మాట్లాడుతూ ఏమి కత్తిపోటు వంటి మాటలు, ఈ మాటలు భరించలేక చాలా సఫర్ అవుతున్నారు చాలామంది బ్రదర్స్ సిస్టర్ వాళ్ళు కూడా. నువ్వు భయపడమాక, నీవు సేవించే దేవుడు, నీవు నమ్మిన దేవుడికి ఏమైతే నువ్వు మనవి చేసి ఏమైతే మొరపెట్టావో చూడండి సిస్టర్ గారు, అస్సలు సౌండ్ లేకుండా కొంత చోట బాధ ఎక్కువ, బాగా బాధ భరించి ఏడ్చి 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 మూలుగులతో మూలుగుతూ ఉంది అక్కడ దేవుని ఆలయంలో. ఏమా పైకి సౌండ్ రాకుండా. దేవునికి మహిమ కలుగును గాక. ఏంటని మద్యం సేవించింది ఏంటి ఈవిడి అనుకుంటున్నారంట పాస్టర్ గారు, ఏలీ గారు. లేదు నాయనా, నా హృదయాన్ని కుమ్మరించుకున్న నా బాధ ఎంత బాధ ఉంది, నా హృదయాన్ని కుమ్మరించుకుంటున్నాను, దేవునికి మనవి చేసుకుంటున్నా. సరే ఓకే. ఏమన్నాడైనా ఒకసారి చూద్దాం. హన్నా అంటుంది ఆ 15వ వచనం చూస్తే, హన్నా అది కాదు, నా ఏలినవాడా, నేను మనోదుఖము గలదాననై ఉన్నాను, నేను ద్రాక్షారసమునైనను మద్యమునైనను పానము చేయలేదు, కానీ నా ఆత్మను ఆయన సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను. Praise the Lord. మరి నీ హృదయాన్ని ప్రభు సన్నిధిని కుమ్మరించుకున్నావా కుమార్తె కుమారుడా? మనుషుల మాటలు విని ఏడ్చుకుంటూ సమయం అంతా వృధా చేసుకుంటున్నావా? అన్నా చూడండి ఎట్లా కన్నీరు విడుస్తుందో. మనుషులు చెప్పుకోకూడదు, వాళ్ళ మాటలు అట్లానే ఉంటాయి. కానీ నీ హృదయంలో దుఃఖమంతా వేదనంతా చూడండి అక్కడ ఏం చెప్తున్నా, నా ఆత్మను, అబ్బా, నా ఆత్మను యెహోవా సన్నిధి కుమ్మరించుకొనుచున్నాను. ఆత్మలో పడుతున్న వేదన దుఃఖమంతా కూడా దేవుని సన్నిధిలో భార్యగా భర్తగా ఇద్దరు కుమ్మరించాలి. ఈ నీకే బిడ్డలు పుట్టట్లేదు భార్యను అండాం కదా, కానీ తల్లి మాటలని ఇరువురు కూడా కలిసి ప్రార్థన చేయాలి. ఇరువురు గర్భాన్ని కూడా ప్రభు తాకుతారు. హల్లెలూయా. ఏ బలహీనత ఉన్నప్పటికీ ప్రభువుకు అసాధ్యమైంది ఏదీ లేదు. అప్పుడు చాలా తిప్పలు పడి ఉంటుంది హన్నమ్మ గారు అయితే బిడ్డల కోసం కదా, చాలా చాలా ట్రీట్మెంట్ తీసుకునే ఉంటుంది ఆవిడ. కానీ ఎక్కడ కూడా వెళ్ళిన నిష్ప్రయోజనం. కానీ భర్తతో పాటు వెళ్ళింది ఆవిడ దేవుని ఆలయంలోనికి. హల్లెలూయా. వెళ్ళి రహస్యవంతం అంటూ చూచులాగా తన హృదయాన్ని నీళ్ళ వలె కుమ్మరించుకుంది. అక్కడ నీళ్ళ వల్లే కుమ్మరించుకొని మూలుగుతుందన్నమాట, హృదయం కుమ్మరించుకొని. అది ప్రభువు చూశాడు. హల్లెలూయా. నీ కన్నీరు మనుషులు చూడకపోవచ్చు, రహస్యం దాన్ని చూచులాగిన ఆయన సన్నిధిలో మీరు మోకరించి మీ హృదయాన్ని మీ ఆత్మను కుమ్మరించుకున్నట్లయితే నిశ్చయముగా ప్రభువారు మీకేం చేయబోతున్నాడు? మీరేమైతే దేవునితో మనవి చేసుకున్నారో ఆయన దాన్ని దయచేస్తాడు. హల్లెలూయా. దేనికి మహిమ కలుగును కాక. అది ఏదైనప్పటికీ కూడా గర్భఫలం లేరా, బిడ్డ లేరా, బిడ్డల కోసం ఏడుస్తున్నావా, నిశ్చయంగా ఆ బిడ్డ ప్రభు ఇవ్వబోతున్నాడు నీకు. ఆమేన్. హల్లెలూయా. నమ్మాలి, విశ్వాసం. ఏమైతే అడిగావో అది పొందుకొని నువ్వు నమ్మాలి, ఎవరో చెప్తే కాదు. నీకు విశ్వాసం ఉంది కాబట్టి నిశ్చయముగా ప్రభు నా గర్భాన్ని తాకుతున్నారు, నా గర్భాన్ని బ్లెస్ చేశారు, నా గర్భంలో బిడ్డ రూపించాడు దేవుడు అని రోజు ఆ గర్భం చేపెట్టుకుని కన్నీళ్ళు ప్రార్థన చేయి. ఖచ్చితంగా ఆ మీదటికి నీ ఒడిలో చక్కని కుమారుడు ఉండును గాక, చక్కని కుమార్తె ఉండును గాక. ఆమేన్. హల్లెలూయా. నీవు గనుక ఇది హన్నావలే నీ హృదయాన్ని, నీ ఆత్మను దేవుని సన్నిధిలో కుమ్మరించినట్లయితే ఖచ్చితంగా, ఖచ్చితంగా ఆయన ప్రవక్తనిగా నేను ప్రవచిస్తున్నా, నిశ్చయముగా ఖచ్చితంగా నీ దుఃఖాన్ని నాట్యంగా మార్చబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. నిశ్చయముగానే హన్నావలి నీవు కూడా దేవుని ఆలయంలో, దేవుని సన్నిధిలో హృదయపూర్వకంగా నీ హృదయాన్ని, ఆత్మను దేవుని సన్నిధిలో కుమ్మరించుకొని విరిగి నలిగిన హృదయంతో కన్నీళ్ళు విడుస్తుంటే, హల్లెలూయా, నీ కన్నీరంతా ప్రభు చూసి, హల్లెలూయా, ఆ కన్నీరంతా తుడిచేసి నీవేమైతే ఆ ఇశ్రాయేలు దేవునితో మనవి చేసుకున్నావో, దేవునితో నువ్వు చేసుకున్న మనవి ఆయన దయచేయనుగాక అని ఆమెతో చెప్పాడు. నిశ్చయముగా ప్రభువారు ఆమె ఏమైతే అడిగిందో ఇచ్చేసినాడు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి ప్రవక్తనిచ్చాడు సమూయేలు ప్రవక్తని. దేవునికి మహిమ కలుగును గాక. కనుక నీకు కూడా అలాంటి శ్రేష్టమైన కుమారుని ఇచ్చును గాక, అతి శ్రేష్టమైన కుమార్తెనిచ్చును గాక. నువ్వేమైతే మనవి చేసుకున్నావో ఖచ్చితంగా నిశ్చయముగా ఆ మనవి అంగీకరించి నీకు దయచేయనుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. రిసీవ్ చేసుకోవాలి. విత్ ఇన్ సెకండ్లు చెప్తుంటే మీరు రిసీవ్ చేసుకోవాలి. కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తా. తండ్రి, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. ఈ సమయంలో ఎవరికి గర్భాలను ఏడుస్తున్నారో అయ్యా, భార్య భర్త ఇరువురు కలిసి ప్రభా నీ సన్నిధిలో వారి ఆత్మను కుమ్మరించుకుని ఏడుస్తున్నట్లయితే నాయన ఇప్పుడే వారి గర్భాన్ని తాకండి. వారు ఏమైతే నీతో మనవి చేస్తున్నారో నిశ్చయముగా ఆ మనవి అంగీకరించి వారు అడుగునది వారికి నువ్వు దయచేసేదవగాక. ఏమైతే అడిగి ఉన్నారో అయ్యా వారికి నిశ్చయముగా నీవు దయచేసేదవగాక. ఆమేన్. వారి గర్భాన్ని ఆశీర్వదించారు, మీకు వందనాలు. ఏ దుష్టు ముట్టుకోకుండా వారి దుష్టాత్మల కంటే బంధించి అగ్నితో కాల్చేస్తున్నాను. మీరు కాల్చేయండి, గర్భాలను తాకండి, ముట్టండి, స్వస్థపరచండి. ఇరువురు కలిసి అనుదినము కూడా ఉదయ సాయంత్రకాల సమయంలో ప్రభా వారు మోకరించి ప్రార్థిస్తూ ఉండగా వారి జీవితంలో వారు ఏమైతే అడిగి ఉన్నారో నిశ్చయముగా వారి మనవులను అంగీకరించి వారికి జవాబులు పంపించెదవు గాక. దేవా, వారికి సంతానం అనుగ్రహించబడను గాక నేను స్తుతించి ప్రార్థిస్తున్నాను. ఇక మరి ఏ విషయంలో ఏది ఆశించి అడుగుతున్నప్పటికీ పడిన వ్యాధుల, బాధల, రోగముల, అప్పుల, సమస్యల ఏదైనప్పటికీ కూడా నీ సన్నిధిలో వారి హృదయాన్ని కుమ్మరించుకొని, నీ సన్నిధిలో ఆత్మను కుమ్మరించుకొని వారు ఏమైతే మనవి చేసినా మనం నిత్యముగా అంగీకరించదవు గాక, జవాబులు పంపించదవు గాక, వారికి విడుదల కలుగును గాక, జయము వారు చూచెదరు గాక. యేసు పరిశుద్ధ స్తుతించి ప్రార్థిస్తూ నిండు మనసు బ్లెస్ చేస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you.